నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. singer chinmayi, ఆవిడ ఎంత మంచి సింగరో అంతే మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్. సమంతకి ఈవిడికి ఉన్న బంధం గురించి కూడా అందరికీ తెలుసు. అయితే chinmayi రీసెంట్గా సజ్జనార్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, సోషల్ మీడియాకి సంబంధించి కొంతమంది ట్రోల్స్ చేస్తున్న వాళ్ళ మీద. ఏంటంటే రాహుల్, ఆవిడ భర్త రాహుల్ ఒక ఇంటర్వ్యూలో తాళిబొట్టుకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు రోజు చర్చనీయాంశంగా మారాయి. మరి రాహుల్ చెప్పిన మాటలు ఎలా తీసుకోవాలి, సరైనవేనా లేదంటే అది ఆయన భావన కింద మనం వదలాలా, ట్రోల్స్ చేస్తున్న వాళ్ళ గురించి ఏం మాట్లాడుకోవాలనేది తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, అసలు chinmayi కంప్లైంట్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ట్రోల్స్ అనేవి అంటే ఆయన ఆవిడ భర్త ఏదైతే కొన్ని తాళిబొట్టు మీద వ్యాఖ్యలు చేశారో, అంటే ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్కి ఆయన ఇచ్చిన సమాధానం ఈరోజు చర్చనీయాంశంగా మారింది. ఆయన ఏదైతే సమాధానం చెప్పారో అది సరైన సమాధానమేనా?
ఇప్పుడు సజ్జనార్ గారికి chinmayi అనే ఆవిడ ఆవిడ ఒక గాయని మనకు తెలుసు.
అవును.
తర్వాత ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆవిడ, ఒక హీరోయిన్గా ఆవిడ డబ్బింగ్ చెప్పేవారు. ఇప్పుడు ఆవిడే డైరెక్ట్ చెప్పుకుంటున్నారు.
అవును.
అయితే నేను అనేది ఏంటంటే, chinmayi అనే వ్యక్తి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం గురించి మనకు ఎవరికీ అబ్జెక్షన్ లేదు, అది ఆవిడ వ్యక్తిగతం.
లేదు,
కానీ తెలంగాణ ప్రజలు మొత్తాన్ని ఆవిడ అనడం అనేది నాకు నచ్చలే.
ఓకే
ఆవిడ ఏం వాడారు పదం అంటే ఒక ఒక చిన్న లైన్ చెప్తాను అంతే.
Okay ma'am.
ఆవిడ ఏమన్నారంటే, respected at Sajjanar V C sir, please take cognizance of this. I am sick and tired of this everyday abuse and women deserve better in Telangana. If they don't like an opinion, they can ignore and leave. I am happy to file a complaint and even if this case takes fifteen years, let, let law take its course. These men are basically saying my kids should die. ఇక్కడ నాకు అంటే తెలంగాణలో మహిళలకి ఇంకా మంచి ఇది కావాలి అనే ఆ ఒక్క పదం, తెలంగాణ అనే పదానికే నాకు అబ్జెక్షన్ తప్ప ఆవిడ అడిగిన దాంట్లో నాకు ఏది తప్పు కనిపించలే. అయితే ఒకటి మీరు కనుక చూసుకుంటే chinmayi వాళ్ళ హస్బెండ్ రాహుల్ రవీంద్ర ఇద్దరూ కూడా సంప్రదాయబద్ధంగానే ప్ర వివాహం చేసుకున్నారు.
అవును మ్యామ్.
మీరు అందులో అతను I think Iyengars అనుకుంటా, తమిళ అయ్యంగార్స్. సో అయ్యంగార్ పద్ధతిలో అంటే శ్రీ వైష్ణవులు వాళ్ళు ఆ పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నారు. ఈవిడ మరి తెలుగు ఆవిడని తెలుసు కానీ నాకు మిగతా విషయాలు తెలియదు. ఆవిడ ఇంటి పేరు శ్రీపాద. నాకు అవంతా కూడా నాకు అనవసరం. నేను అనేది ఏంటంటే, మీరు సంప్రదాయబద్ధంగా చేసుకున్నారు కాబట్టి తాళి వేసుకోమని నేను చెప్పను, సంప్రదాయబద్ధంగా చేసుకోలేదు కాబట్టి తాళి తీసేయమని చెప్పను. అది వాళ్ళ వ్యక్తిగతం. అతను ఒక రిపోర్టర్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తాళి అనేది ఆడవాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వేసుకోదలుచుకుంటే వేసుకుంటారు, chinmayi వేసుకున్నా వేసుకోకపోయినా అది ఆవిడ కంఫర్ట్ని బట్టి ఉంటుందని చెప్పాడు. దాని మీద చాలామంది ట్రోల్ చేస్తున్నారు, అదేంటి నువ్వు అలా ఎలా చెప్తావు, భార్యను తాళి వేసుకోమని చెప్పవా అని. అయితే రెండు అంశాలండి. మీరు సినిమాలు కనుక చూసారంటే మనకి పూర్వం అంతా కూడా తాళిబొట్టు ఉంటుంది, నల్లపూసలు ఉంటాయి, ప్రతి హీరోయిన్ వేసుకుంటుంది.
ఖచ్చితంగా వేసుకుంటారు.
మీరు అన్ని సినిమాలు చూడండి. తమిళంలో ఈవెన్ మీకు మణిరత్నం సినిమాల్లో మీకు ఫస్ట్ ఇంత లావు పసుపు తాడుతోటి ఒక తాళి అన్ని సినిమాల్లో ఉంటుంది, మీరు గమనించుకోండి.
అవును అవును మ్యామ్.
పెళ్ళికి ముందు అమ్మాయిలు ఎలా ఉన్నా హీరోయిన్స్, పెళ్ళి అవగానే వాళ్ళు ఒక కాటన్ శారీ కట్టేసుకుని
అవును
పొద్దున్నే తలస్నానం చేసేసి తువ్వాలు చుట్టుకోవడము, లేకపోతే జుట్టు వదిలేసుకోవడము, లేకపోతే పూలు పెట్టుకోవడము, మొత్తం ఆ యాంబియన్స్ ఇచ్చేస్తారు.
అవును.
ముఖ్యంగా తమిళ వాళ్ళ తాళిబొట్లు కూడా చాలా లావుగా వాళ్ళ తాళి చైన్స్ ఉంటాయి అన్నమాట.
అవును మ్యామ్.
ఒక్కొక్క కులాన్ని బట్టి కూడా తాళిబొట్లు ఉంటాయి వాళ్ళకి.
అవును.
మనకు అలా ఉండవు. మనకి సాధారణంగా అందరికీ రెండు తాళిబొట్లు మనకి సాధారణం, సాధారణంగా చెప్తున్నా.
అవును. అవును.
వైష్ణవులు అయితే వేరేగా ఉండొచ్చు, కానీ మిగతా శైవులందరికీ బ్రాహ్మిన్స్ అయినా బ్రాహ్మిన్స్ కాకపోయినా అందరూ ఒకే రకంగా తాళి వేసుకుంటారు. తమిళ వాళ్ళకి అలా ఉంటుంది, మారుతుంది.
అవును మ్యామ్. అవును.
అది నేను అనేది ఏంటంటే, మరి సినిమాల్లో ఎందుకు అట్లా ప్రొజెక్ట్ చేస్తారు? నేను ఇప్పుడు ఆవిడ వేసుకోవడం వేసుకోకపోవడం గురించి నేను మాట్లాడటల్లా. ఇప్పుడు తెలంగాణ స్త్రీలందరూ ఏమి బాధల్లో లేరు, తెలంగాణ స్త్రీలందరూ హ్యాపీగా ఉన్నారు నన్ను అడిగితే.
లేదు. అవును.
ఎవరు కూడా నేను ప్రాంతం అనేది నాకు ఇష్టం లేదు మాట్లాడటం. అర్థమైందా మీకు? మీరు మీ సమస్యని మీరు మీ మిమ్మల్ని ఎవరు ట్రోల్ చేశారో వాళ్ళ మీద కంప్లైంట్ చేసుకోండి, అందుకేమి అబ్జెక్షన్ లేదు chinmayi విషయంలో. ఆవిడ ప్రతిసారి ట్రోల్ అవుతూ ఉంటారు, ఆవిడ కమెంట్స్ ఆవిడ చేస్తూ ఉంటారు. గతంలో కూడా ఆవిడ దేంట్లోనూ వివాదంలో చిక్కుకున్నారు కదా.
అంటే ఇండియన్ ఉమెన్ గా పుట్టడం ఇది దురదృష్టకరం ఆ ప్యాటర్న్ లో.
అది అది చాలా తప్పు, అది అది చాలా తప్పు. మరి అలాంటప్పుడు ఇప్పుడు పాకిస్తాన్లో వెళ్ళుంటే అప్పుడు అదృష్టం ఏంటో తెలుస్తుంది ఏ ఆడపిల్లకైనా. నా ఉద్దేశం అయితే ఇది, నా నేను మామూలుగా చెప్తున్నా. ఎందుకంటే ఇంతకంటా స్వేచ్ఛ ఎక్కడా ఉండదండి.
అవును మ్యామ్, ఒప్పుకోవాల్సిందే.
మీకు భారతదేశంలో అంటే కొంతమంది కష్టపడుతున్నారు, నేను అది కాదని అంటలే. మనం ఎంత ఎదిగామంటే ఓవరాల్గా మీరు తీసుకుంటే ఆడవాళ్ళకి ఇక్కడ స్వేచ్ఛ ఎక్కువే ఉంది. మీరు ఎలాంటి బట్టలు వేసుకున్నా ఎవడు కమెంట్ చేసేవాడు ఎక్కడైనా చేస్తాడండి. వాడెవడో కమెంట్ చేశాడు కాబట్టి ఇక్కడ స్వేచ్ఛ లేదు, ఆడవాళ్ళు తిరగలేకపోతున్నారు, స్టూపిడిటీ అది. మీకు ఇంకొకటండి, ఈ ఇజాలన్నీ ఉన్నాయి కదా, ఆ ఇజాల ద్వారా కూడా మాట్లాడతారు, నిజాలన్నీ కూడా పక్కకు పెడతారు.
ఓకే.
అందుకని ఇక్కడున్నంత స్వేచ్ఛ ఇంకా ఏ దేశంలోనూ ఉందని నేను అనుకోను. ఒకవేళ అలా అనుకుంటే ఆ దేశానికి వెళ్ళిపోవటమే.
ఓకే.
ఈవెన్ అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు అంటే కిరణ్ రావు అంటోంది ఇక్కడ మనం ఉండడం కష్టం మనం భారతదేశంలో. ఏమైంది? నీ కెరీర్ మొత్తం నాశనం అయింది.
అవును.
నువ్వు బతికిందే ఇక్కడ నీ ఫ్యాన్స్ వల్ల. ఫ్యాన్స్ అందరూ ఎవరు? హిందువులే ఉన్నారు ఎక్కువ శాతం. మీకు ఎవరికి నచ్చకపోతే వాళ్ళు దయచేసి పాకిస్తానో బంగ్లాదేశో వెళ్ళిపోండి, ఏం తప్పేం లేదు. మహిళలకు ఎక్కడ స్వేచ్ఛ దొరికితే అక్కడికి వెళ్ళిపోవచ్చు. నేను కొన్ని విషయాల్లో మాత్రం I'm very particular అండి. మీరు భారతదేశాన్ని తిట్టినా రాష్ట్రాలను తిట్టినా I don't like. మనం ఉండే చోటు మనం ఏమండి, అందుకే కన్న తల్లి కన్న ఊరు ఉన్న ఊరు మూడు ముఖ్యమే. ఇప్పుడు మీరు ఎక్కడో పుడతారు కానీ ఎక్కడో పెరుగుతారు కదా, అది కూడా మన ఊరేగా. అది హక్కును చేర్చుకుంటేనే కదా మనం ఉండగలుగుతాము.
అవును.
వాళ్ళు తెలంగాణ మంది కాదని చెప్తామా? కాదుగా. అది నేను అన్న పాయింట్ మీకు అర్థమై ఉంటుంది. సో నేను వాళ్ళ రాహుల్ రవీంద్ర ఏమన్నా ఒకవేళ అతను ఆవిడకి స్వేచ్ఛ ఇచ్చాడుగా, మరి భారతదేశంలో ఆ మహిళగా పుట్టడం తప్పని ఎందుకు అనుకున్నావు? రాహుల్ రవీంద్ర లాంటి మంచి భర్త దొరికాడుగా. అంత కన్జర్వేటివ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినా వాళ్ళంత విశాల భావాలతో ఉన్నాడుగా అతను,
అవును.
అవునా కాదా? అందుకని నేను అనేది ఏంటంటే మీ పిల్లల్ని తిట్టడం తప్పు. నేను ఎవరికైనా ఒకటే చెప్తానండి, నా మీద కోపం ఉంటే నన్ను ఒక్కతినే తిట్టాలి, అవునా?
అవును.
నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం తప్పు, నా అక్క చెల్లెల్ని తిట్టడం తప్పు, నా పిల్లల్ని తిట్టడం తప్పు, నా ఇంట్లో వాళ్ళని తిట్టడం తప్పు.
అంటే మేడం ఇక్కడ రాహుల్ చేసిన కామెంట్సే ఈరోజు ఇంత చర్చ అయింది. రాహుల్ తన అభిప్రాయాన్ని చెప్పాడు ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్కి. మరి రాహుల్ అభిప్రాయం కరెక్టేనా? తను అలా చెప్పొచ్చా? అందరూ మీడియా ముందుకు వచ్చి నువ్వు ఎట్లా చెప్తావు అని చెప్పి ఆయన్ని అడుగుతున్నారు.
నేను తప్పే ఉంది అది, నాకేమి అందులో తప్పు కనిపించలేదండి. ఇప్పుడు మీ భార్యాభర్తలు అయినంత మాత్రాన భర్తకి నచ్చినట్టే భార్య ఉండాలని లేదు, భార్యకి నచ్చినట్టే భర్త ఉండాలని లేదు. కొన్ని సందర్భాల్లో ఇద్దరు ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు అంటే తీసుకుని వాళ్ళు ముందుకెళ్తారు. కొన్నిసార్లు ఒకళ్ళకి నచ్చింది ఒకళ్ళు అడ్జస్ట్ అయ్యి చేస్తారు. అమ్మాయికి వేసుకోవాలని లేదేమో తాళిబొట్టు, that is her wish. ఇప్పుడు మీకు ఇందాక అదే చెప్పా, సినిమాల్లో మరి ఇంత ఫార్వర్డ్ డైరెక్టర్స్ కూడా తాళికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా.
అవును మ్యామ్,
అంటే మీకు సినిమా హిట్ అవ్వాలంటే తాళి అనేది చాలా ప్రధానం, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ఇంకా సెంటిమెంట్ ఉంది.
డెఫినెట్గా మీకు సెంటిమెంట్ లేకుండా సినిమా లేదు, సినిమా ఇండస్ట్రీ లేదు, మీరు ఏమనుకున్నా సరే. అలాంటప్పుడు జీవితంలో సెంటిమెంట్ అక్కర్లేదా అనేది ప్రజలు అడిగేది.
అవును,
అంటే కొన్ని జనరలైజ్ చేసి చెప్పక్కర్లా. అప్పుడు ఏం చెప్పచ్చు, నాకేం అబ్జెక్షన్ లేదండి, మా ఆవిడ ఎలా ఉన్నా అయిపోయింది, అతను అదే చెప్పుంటాడు.
అయిపోయింది.
దాన్ని నేను నెగిటివ్గా నేను తీసుకోవటంలా. ఇప్పుడు తాళి వేసుకోవాలా వద్దా అనేది వ్యక్తిగతం.
అవును, right
కొన్ని సందర్భాల్లో మనం ఒక కుటుంబంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ సంప్రదాయాలను కూడా మనం పాటించాలి. పాటించాల్సిన అవసరం ఉన్నప్పుడు వేసుకుంటే తప్పులేదు. కాదు నేను ఇలాగే ఉంటాను అంటే అది కూడా వాళ్ళ ఇష్టం, అంతే.
okay, right right. Thank you so much ma'am.
Thank you.